అన్నా నమస్తే. ప్రభుత్వం మారి 50 రోజులు అయిపోతుంది. ఈ 50 రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం సాధించింది ఏమైనా ఉందంటారా?
చాలా సాధించిందండి. మొదటగా వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ మా బాబు గారు పెన్షన్ పెంచి ఇస్తానన్నారు. ఆ మాట ప్రకారం పోయిన నెల 1వ తారీఖు అందరికీ 7,000 మొత్తం వాలంటీర్ లేకుండానే మామూలుగా అందరికి చేరినాయండి. ఇంటింటికి చేరినాయి. ఎవరి కంప్లైంట్లు ఏమి లేవండి. అందరికీ ఆ రోజే మొత్తం 90% ఆ రోజు అయిపోయినాయి. 10% ఏమైనా మిగిలి ఉంటే తర్వాత రోజు మొత్తం పంచారండి. ఇది అభినందించాల్సిన విషయం. బాబు గారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఇంకా ఈ శాంతి భద్రతలు కూడా చాలా మట్టుకి కంట్రోల్లో ఉన్నాయండి. శాంతి భద్రత కంట్రోల్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ నెల రోజుల్లో బాబు గారు ఇంకా ప్రజలకి ఏమన్నా మేలు చేద్దామని చూస్తే ఆర్థికంగా గల్లాపెట్టలో రూపాయి బిళ్ళ లేవండి. పెద్ద పెద్ద అగాధాలు చేసి వెళ్ళాడు జగన్ రెడ్డి. మరి నిధులు బడ్జెట్లో మనం వచ్చే ఆదాయము పన్నుల రూపంలో కానీ వివిధ రూపాల్లో మనకు వచ్చే ఆదాయం ఏమైపోయిందో అర్థం కావట్లేదు. సుమారు 13 లక్షల నుంచి 14 లక్షల కోట్ల రూపాయలు రుణాలు తీసుకొచ్చాడండి. అన్నిటిని తాకట్టు పెట్టి మాయ చేసి తీసుకొచ్చాడు. ఆ డబ్బులు ఏమవుతున్నాయో అర్థం కాదు. ఇప్పుడు దాదాపు కాంట్రాక్టర్లకి వివిధ రూపంలో కాంట్రాక్టర్లకు కానీ వాళ్ళ మిగతా వాళ్ళకి కానీ చెల్లించాల్సిన 1,00,000 కోట్లకి పైనే ఉన్నాయండి. మనం బాబుగారి శ్వేతపత్రం విడుదల చేశారు. దాని ప్రకారం చూస్తే సుమారు సంవత్సరానికి వచ్చేసి 75,000 నుంచి 80,000 కోట్ల రూపాయల దాకా వడ్డీ కానీ అసలు కానీ కట్టాల్సిన పరిస్థితి అండి. మరి బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏం చేసి ఇవన్నీ కడతారు? ఆ ముండా చేసిన దానికి ఇప్పుడు వీళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుందండి. ఏం చేయాలి దాన్ని? అసలు సిబిఐ స్ట్రిక్ట్గా ఈడీ సిబిఐ దర్యాప్తు చేసి మద్యంలో డబ్బులు సుమారు 1,00,000 కోట్ల రూపాయలు మనీ అండి, లిక్విడ్ క్యాష్ ద్వారా జరిగింది వ్యాపారం. ఆ మనీ అంతా ఎక్కడికి వెళ్ళింది? ఇదంతా స్ట్రిక్ట్ ఆఫీసర్ల చేత, ఈడీ అధికారులు, సిబిఐ చేత ఇట్లా దేశద్రోహాల కేసులు పెట్టి వీళ్ళందరి మీద, జగన్ రెడ్డి వీళ్ళందరి మీద, సజ్జల రామకృష్ణారెడ్డి, వాసుదేవరెడ్డి వీళ్ళందరి మీద మామూలు స్ట్రిక్ట్ ఆఫీసర్లను వేసి, గౌరవ జడ్జి గారినైనా సరే వాళ్ళందరినీ వేసి ఈ నిధులన్నీ ఎక్కడికి వెళ్ళినాయి, ఏం చేశారు వీళ్ళు అసలు ఇంత దేశానికి మామూలు రాష్ట్రం రూపంలో ఎన్ని ద్రోహాలు చేస్తుంటే మరి అప్పుడున్న అధికారులు కానీ ఉన్నత అధికారులు కానీ అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం కానీ ఏం చేసిందో మాకు అర్థం కావట్లేదండి. ప్రస్తుతం రాష్ట్రం దివాళా అంచుల్లో ఉంది. ఇప్పుడు కనీసం జీతభత్యాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేక, ప్రభుత్వ కార్యకలాపాలు చేయడానికి కూడా డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారండి. ఇది ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఇంకా ఈ చేతకాని సన్నాసి మాట్లాడుతున్నాడు, అది లేదు ఏవో లేదు. వాళ్ళు వచ్చి సుమారు ఇప్పుడు 45 రోజులైనా అవుతున్నాడు. వాళ్ళు వచ్చి కూర్చొని అసలు ఈ రాష్ట్రంలో ఏముంది ఏం లేదు చూసుకోవడానికి, ఆ లెక్కలు బొక్కలు చూడటానికి ఇంకా వాళ్ళకి టైం సరిపోలేదండి. కుర్చీలో సరిగ్గా కూర్చొని కూడా కూర్చోలేదు. ఈ ముండ మరి ఇతను పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు, 5 సంవత్సరాలు చేయలేదుగా. నవరత్నాలు అన్నాడు, సట్టుబండ్లు అన్నాడు, ఏం లేవు. రాష్ట్రాన్ని ఏదో పప్పు బెల్లాల పథకాలు జలాన్ని ఏమార్చి మిగతా మొత్తాన్ని విదేశాలు మళ్ళీ ఇచ్చాడండి. మనీ లాండరింగు హవాలా ద్వారా పాపం విదేశాలకు పంపించాడు జగన్ రెడ్డి డబ్బులు మొత్తం. రాష్ట్రం దివాలా అంచులో ఉందండి. ఇప్పుడు కేంద్రం కూడా దీని మీద దృష్టి సారించి తీవ్రమైన దర్యాప్తు చేస్తే కానీ ఇన్ని బొక్కలన్నీ బయటపడవండి. ఇవన్నీ ప్రజలందరూ అర్థం చేసుకుని బాబు గారికి సహకరించవలసిందిగా మేము కోరుతున్నామండి.
అంటే ఇక్కడ ఏదైతే నిన్న బాబు గారు చెప్పారో, ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి కూడా భయం వేస్తుంది నాకు, ఇవన్నీ నెరవేర్చలేకపోతానేమో ఒక భయం వేస్తుంది నాకు అని అంటున్నారు కదా. మరి ముందుగా తెలియదు అంటారా chandrababu naidu గారికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉందనేది హామీలు ఇచ్చే ముందర? దీన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి, ఎప్పుడైనా కానీ అప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చేటప్పటికి బాబు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని శుభ్రంగా అన్ని సంస్కరణలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని స్ట్రెంథన్ చేసి దేశంలోనే నెంబర్ 1 స్టేట్ చేసి ఐటీలో అన్ని పెట్టుబడులు దేశాన్ని అప్పుడు 20-30 వేల కోట్ల రూపాయలు ఉన్న ఆర్థిక వ్యవస్థని 1,00,000 రూపాయలకి 1,00,000 కోట్ల వ్యవస్థకి మార్చాడండి. ఆర్థిక వ్యవస్థ బాబు గారు సంస్కరణ, అతని మేధస్సు నిద్రపోకుండా అతను చేసిన మూల ఫలితంగా అప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి 1,00,000 కోట్ల బడ్జెట్ వచ్చిందండి. దాన్ని మనోడు వచ్చి రావటంతోనే పప్పు బెల్లాలాగా ఆ పథకం ఈ పథకం ఏదో రాజారెడ్డి సంపాదించి 1,00,000 కోట్లు జగన్ అలా రాజశేఖర రెడ్డికి ఇచ్చినట్టుగా ఆ పథకం అని ఈ పథకం అని పేద ప్రజలందరికీ డబ్బులు పప్పు బెల్లాలా పంచి అప్పులు పాలు చేసి ఇదేదో ఆయన వాళ్ళ నాన్న ఆస్తి ఇచ్చినట్టుగా బిల్డప్ ఇచ్చి రాష్ట్రాన్ని మామూలు ప్రజలను పిచ్చోళ్ళని చేశాడండి. ఇప్పుడు పోనీ విభజన ఆంధ్రప్రదేశ్లో బాబు గారు 5 ఏళ్ళు కష్టపడి ఒక రూపుకు తీసుకొచ్చిన పరిస్థితుల్లో అతనికి బాగా కక్షను బాగా జలసి ఉందండి జగన్కి. ఆ రాయలసీమ కన్నా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి మామూలు కోస్తా ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లాలు ఎక్కడ డెవలప్ అయిపోతాయో, ఎక్కడ అగ్రభాగాలు ఉంటాయని అతను అదంతా కడుపులో పెట్టుకొని ఈ అమరావతి రాజధానికి కనీస నిధులు కేటాయించకుండా దాన్ని పాడుపెట్టి ఎన్ని కడుపులో కుట్ర పెట్టుకొని అన్ని జగన్ చేశాడండి. ఒక్క ఇటుకరాయి కూడా వేయలేదండి. మేము మొన్న అమరావతిని సందర్శించడం జరిగింది. అవన్నీ చూస్తుంటే కడుపు తరుక్కుపోయి ఏడుపు ఒక్కటేనండి. ఈ చెత్తదవ ఎంత దరిద్రంగా ఎట్లా చేశాడు, వాడు అన్నం తింటున్నాడు వేరే తింటున్నాడు అని అనిపించింది మాకు. ఎవరు ఆ మనిషి అనేవాడు ఎవరు అలా వదిలిపెట్టరండి. అంత నిర్మాణాలు, అంత భారీ నిర్మాణాలు, అంత పెద్ద పెద్ద సీడ్ యాక్సెస్ రోడ్లు ఇవన్నీ బాబు గారు ఎంతో కష్టపడి సింగపూర్ కన్సల్టియం ద్వారా ఇవన్నీ వాళ్ళు మాట్లాడి ఎంతో కష్టపడి వాళ్ళ నిద్రాహారాలు మాని అంత చేస్తే ఈ చేతగాని చచ్చు సన్నాసి ఇట్లా చేశాడండి. దయచేసి ఇలాంటి వాళ్ళని బహిష్కరించి అసలు వాళ్ళని అసలు దేశం నుంచి బహిష్కరించాలండి ఇలాంటి దుర్మార్గుల్ని కోరుతున్నామండి.
ఇక్కడ ఇంకో విషయం కనుక తీసుకుంటే కనుక నిన్న జగన్మోహన్ రెడ్డి కానీ ఈరోజు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కానీ చెప్తుంది ఏంటంటే కనుక ఆడలేక మధ్యలో ఓడన్నట్టు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగలేదని చెప్పి సంక్షేమ పథకాలు ఎగ్గొట్టడానికి chandrababu naidu గారు ప్రయత్నం చేస్తున్నారంటూ బుగ్గన రాజేంద్ర ప్రసాద్ కూడా, ఎందుకంటే మన పాత మాజీ ఆర్థిక మంత్రి ఆయన కూడా చెప్తున్నారు కదా, మరి ఆర్థిక పరిస్థితి అంత ఘోరంగా ఏమి లేదు, వీళ్ళు చెప్తున్నంత ఘోరంగా ఏమి లేదు, జగన్ మీద అబద్ధాలు మాత్రమే చెబుతున్నారని చెప్పి మరి బుగ్గన చెబుతున్నాడు కదా, మరి దానికి ఏం చెబుతారు?
వీళ్ళకి చెప్పుతో కొట్టినట్టుగా 11 స్థానాలు ఇచ్చినా వీళ్ళు వాస్తవ పరిస్థితికి రావట్లేదండి. ఈ వైఎస్ఆర్ పార్టీ జగన్ రెడ్డి కానీ ఈ బుగ్గన కానీ వీళ్ళందరూ జనాలు చెప్పుతో కొట్టినట్టుగా కొట్టి 151 నుంచి 11 లాగారండి. అండర్గో అంత ఎత్తు నుంచి అంత పాతాళానికి దొక్కినా కానీ వీళ్ళకి ఇంకా సిగ్గు శరం ఓనం మానం ఏమి రాలేదండి. ఆ జగన్ ఇంకా సిగ్గు లేకుండా వెళ్ళి శాంతి భద్రతలు లేవు, అవి లేవు ఇవి లేవు అని చెప్పి తోట చంద్రయ్యని చంపినప్పుడు కానీ, మామూలు రేపల్లెలో అమర్నాథ్ గౌడ్ని చంపినప్పుడు కానీ ఏమయ్యావు జగన్, నువ్వు ఆడ ఉన్నావా, అలా హోస్ట్లోనే ఉన్నావా, మందు దాగి గంజాయి దాగి పడుకున్నావా అని మేము ప్రశ్నిస్తున్నాము. నీ తాడేపల్లి ప్యాలెస్లో ఇంతమంది దళితుల్ని మామూలు అతను చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు మీ ఎమ్మెల్సీ అప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నావు, కంట్లో ఏమైంది, కంట్లో ఏం పెట్టుకున్నావు అని మేము జగన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాము. నీ కపట నాటకాలు దొంగ నాటకాలు మాని నువ్వు మామూలుగా ప్రజలకి ఏమన్నా చేయాలంటే చేయి, అంతేగాని డ్రామాలు ఆడితే మాత్రం ఈసారి ప్రజలు నిన్ను మొన్న ఓటుతో కొట్టారు, ఈసారి చెప్పుతో నిన్ను మీ పెద్ద మామూలు కొంపల మీద కొట్టి తరిమి తరిమి కొడతారని మేము తెలియజేస్తున్నామండి.
పెద్దిరెడ్డి మీద chandrababu naidu కోపం ఉంది కాబట్టే, ఎందుకంటే అతను కాలేజ్ చదివే రోజుల్లో Chandrababu నాయుడిని పెద్దిరెడ్డి కొట్టాడు కాబట్టి ఆయన మీద కోపంతో ఇవన్నీ ప్రచారం చేస్తున్నారు. పెద్దిరెడ్డి అంత ఉత్తముడు లేడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా, దీంట్లో వాస్తవం ఉందంటారా?
అండి మనిషా అసలు మృగం జగన్ రెడ్డి అర్థం కావట్లేదండి. అవుతున్న ఫిర్యాదులు వేల కోట్లు వేల మంది ఫిర్యాదు చేస్తున్నారండి. ఇప్పుడు పుంగనూరులో సిట్టు వేసిందారా, మొన్న అగ్ని ప్రమాదం జరిగిన దాని మీద మన రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టుకి వేల మంది వచ్చి మా అయ్యా మా ఎకరం దోచుకున్నాడు, 2 ఎకరాలు. అతను ప్రభుత్వ ఆస్తులు 950 ఎకరాలు మీ అయ్యా సొమ్మన పేద ప్రజల సొమ్ము, రాష్ట్ర ఆస్తిని ఏ విధంగా నీ పెళ్ళాం పేరున రిజిస్టర్ చేసావు పెద్దిరెడ్డి, పుంగనూరు పుడింగి నేను ప్రశ్నిస్తున్నావు, అదేమన్నా నీ అయ్యే సొమ్మ? పేద ప్రజలంటే మీ ఎందుకు మీ YCP వాళ్ళకి అంత రంది అర్థం కావట్లేదు. ఎన్ని వందల కోట్లున్నా వేల కోట్లున్నా మీకు రంది మాత్రం పోదు. మీరు మిమ్మల్ని దోచుకోమన్నా లేదా ప్రజలు సేవ చేయమన్నా?
అంటే వచ్చిన వాళ్ళందరూ TDP ప్రేరేపితం మాత్రమే వస్తున్నారనే మాట కూడా, అంటే కావాలని చేపిస్తున్నారు ఇదంతా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డిని ఎందుకు నాకు వెనకేసుకొస్తున్నాడు అనుకోవచ్చు అంటారు?
పెద్దిరెడ్డి జగన్ రెడ్డి ఇద్దరు గజ దొంగలండి. పెద్దిరెడ్డి జగన్ రెడ్డి బినామీ అండి. అతనికి ఏమైనా అయితే జగన్ రెడ్డి భయపడి లేనిపోయినాయి అని కూర్చున్నాడు. అసలు జగన్ రెడ్డి మా బాబు గారిని కొట్టే సీను సినిమా పెద్దిరెడ్డి గారికి లేదండి. వాడు మా బాబు గారి కన్నా 2 ఏళ్ళు జూనియరు, ఇద్దరు ఒకే కాలేజీలో ఒకే టైంలో చదువుకున్నప్పటికీ అతని ఫ్రెండ్ సర్కిల్లో బాబు గారి మీద ఈగ వాళ్ళని అప్పుడే వాడి తాట తీసేవాళ్ళు అండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది. ఈ జగన్ రెడ్డి ఫేక్ మాటలు ఫేక్ వ్యవహారం తప్ప ఈ ఇప్పటికైనా వాస్తవం తెలుసుకొని వాస్తవికతలో బతకాలని మేము జగన్ రెడ్డిని తెలియజేస్తున్నామండి. ఇంకోసారి బాబు గారిని కొట్టారు, అది చేశారు, ఇది పిచ్చి పిచ్చి మామూలుగా పేలాపనులు పేలితే మాత్రం మీ తాడేపల్లి ప్యాలెస్ ముందు వచ్చి ధర్నా చేస్తాము. తర్వాత ప్యాలెస్ ఏమైద్దో మీరు ఆలోచించుకోవాల్సిందిగా జగన్ రెడ్డి కోరుతున్నాం. ఉంటే వాస్తవాలు చెప్పు, అబద్ధాల వాస్తవాలు ప్రజల్లో వదిలేవంటే మాత్రం నీకు జాగ్రత్తగా ఉండమని మేము తెలియజేస్తున్నామండి.
అంటే ఇప్పుడు ఈ మాట చెప్పేసి ఏనా బెంగళూరు వెళ్ళింది భయపడే అనుకోవచ్చు అంటారా?
ఏమండి, ఈ మా బాబు గారికి ఎన్నిసార్లు మేము ఎన్ని చెప్పినా కానీ మా బాబు గారు గాంధీ గారి కన్నా గొప్పవాడండి. అసలు మనం వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, మనకెందుకు అదంతా చట్టం తన పని తన అందరి చేతులు కార్యకర్తల చేతులు కాళ్ళు కట్టేస్తున్నాడండి. లేకపోతే ఈ యదవలందరినీ ఒక 2 రోజులు 3 రోజులు రాష్ట్రం మొత్తం దాటిచ్చేవాళ్ళం అండి YCP వాళ్ళందరినీ. మా బాబు గారి పుణ్యాన, chandrababu naidu గారి పుణ్యాన వీళ్ళందరూ బతికి బట్టగడుగుతున్నారండి. బాబు గారి మంచితనం వల్లే వీళ్ళందరూ ఎన్ని అక్రమాలు, అన్యాయాలు, హత్యలు అన్నీ జరిగినా కానీ చట్టం తన పని తాను చేసుకోవాలి తప్ప మనం లా అండ్ ఆర్డర్ని చేతిలో తీసుకోకూడదని అందరినీ వారించి మా బాబు గారు రోజు అందరికీ మందలించడం వల్ల అందరూ ఆగుతున్నారండి. వీళ్ళ బతుకు అంతా బయట పెట్టడానికి ఒక్క రోజు చాలండి వీళ్ళందరినీ కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ తరిమేయటానికి.
అంటే నిన్న ఒక మాట అయితే మాట్లాడాడు, అంటే జగన్మోహన్ రెడ్డి ఒక మాట మాట్లాడాడు, దాని గురించి అయితే సీరియస్ ప్రశ్న అడగాలనుకుంటున్నా. ఢిల్లీలో ధర్నా చేసే సమయంలో ఒక వ్యాఖ్య అయితే చేశారు. రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం ఎవరైతే మాట వినరో మహిళలైతే రేప్ చేస్తాం, పురుషులనైతే హత్య చేస్తాం అన్నట్టు అక్కడ పరిపాలన జరుగుతుంది అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక వ్యాఖ్య అయితే చేశాడు. నిజంగానే అదే జరుగుతుందంటారా ఆంధ్రప్రదేశ్లో?
అదే సవట సన్నాసి దద్దమ్మ, మేము ప్రశ్న అడుగుతున్నాం నీకు. ముందు ఒక ఎస్టీ మహిళని దారుణంగా నీ కుడి భుజం సాయిరెడ్డి గారు కడుపు చేసి వాళ్ళ ఆయన మా డిఎన్ఏ టెస్ట్ అని గొగ్గోలు పెట్టి గోలగోలు చేసి ఏడుస్తున్నాడు పాపం. ముందు వాడికి న్యాయం చేయి సన్నాసి, అతనికి శాంతి వాళ్ళ భర్తకి నువ్వు న్యాయం చెయ్యి. ముందు వాడికి మందలించుకోకుండా వాడిని పక్కన కూర్చోబెట్టుకొని నువ్వు వేసే వేషాలు అసలు ఇంకా నువ్వు రెడ్ బుక్ ఇంకా మా బాబు లోకేష్ గారు ఇంకా పట్టుకోలే ఆ పుస్తకాన్ని. ఆ రెడ్ బుక్ కానీ లోకేష్ గారిని పట్టుకుంటే మీ YCP వాళ్ళు ఒక్కళ్ళు ఉంటారా జగన్ రెడ్డి? నువ్వు మాట్లాడుతుంటే మాకు నవ్వు వస్తుంది. అంతకుముందు బ్రహ్మానందం గారిని చూస్తే మాకు నవ్వు వచ్చేది, ఇప్పుడు నిన్ను చూస్తే మాకు నవ్వు వస్తుంది. నువ్వు నీ వేషాలు బ్రహ్మానందాన్ని మించిన జోకర్లా తయారవుతున్నారు, అది ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అసలు ఈ లోకేష్ గారు ఏం చెప్పారు? అవినీతికి అహంకారంగా మామూలుగా చట్టం లోబడి పనిచేయాలి కానీ లోబడకుండా YCP కార్యకర్తకు పనిచేసిన అధికారులు మేము చట్టపరంగా శిక్షిస్తామని చెప్పారు. కానీ నీలాగా హత్యలు చేయించి మేము దోపిడీ మామూలు మానభంగాలు చేపిస్తామని లోకేష్ గారు ఎప్పుడు చెప్పలేదు. ఆయన నందమూరి తారక రామారావు గారు మనవడు, వీలైతే 10 మందికి హెల్ప్ చేసే రకమే కానీ 10 మందికి ద్రోహం చేసే రకం కాదని లోకేష్ గారు నువ్వు మట్టితో గోల్డ్లో ఉన్న మట్టితో కూడా నువ్వు సమానం కాదని మేము తెలియజేస్తున్నామండి.
Thank you.